హలో అండి, welcome back to Sukanya kitchen అండి. ఈరోజు అయితే నేను పాతకాలం nati gudla pulusu అయితే చూపిస్తున్నా అండి. దీనికోసం అయితే ఆరు గుడ్లు ఉడకబెట్టుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఒక కడాయి పెట్టేసుకొని మనం ఒక నాలుగైదు ఉల్లిపాయలు సన్నగా తరిగి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కడాయిలో ఆయిల్ వేసుకొని ఆ ఉల్లిపాయ ముక్కలన్నీ కడాయిలో వేసేసుకోవాలండి. వేసుకొని కొంచెం సాల్ట్ వేసుకుంటే మనకు ఆనియన్ అనేది త్వరగా ఫ్రై అయిపోతుంది. ఆనియన్ అంతా కొంచెం చక్కగా ఫ్రై అవ్వాలి. ఒక టూ మినిట్స్ అలా కలుపుకుంటే ఆనియన్ చక్కగా ఫ్రై అయిపోయింది. ఇప్పుడు ఒక నాలుగైదు పచ్చిమిర్చి వేసుకొని కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని చక్కగా మిక్స్ చేసుకొని తర్వాత మనం కొంచెం పసుపు వేసుకొని దాన్ని కూడా చక్కగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు మీ టేస్ట్కి సరిపడా కారం వేసుకోవాలి. ఇది పాతకాలం నాటి వంట అండి, అమ్మమ్మలు నాయనమ్మలు చేసిన వంట. పెద్ద నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు నానబెట్టుకొని ఇప్పుడు ఆ చింతపులుసు మొత్తం దాంట్లో వేసేసుకోవాలి. సూపర్ టేస్ట్గా ఉంటుందండి ఇది. అదంతా చక్కగా పులుసు ఉడకాలండి. పులుసు చక్కగా ఉడికిన తర్వాత మనం కొంచెం కరివేపాకు వేసుకుంటే ఇప్పుడు కరివేపాకు ఫ్లేవర్ అనేది పులుసులో చాలా చక్కగా వస్తుంది. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మనం ఇందాక బాయిల్ చేసుకున్న ముక్కల్ని అట్లా కాట్లు పెట్టుకొని పులుసులో వేసుకోవాలి. ఇవి కూడా కొంచెం సేపు ఉడుకుతుంటే మనమైతే ఇప్పుడు కొంచెం జీలకర్ర మెంతుల పొడి, ధనియా పౌడర్ వేసుకోవాలి. పాతకాలం వంటలు కాబట్టి మనకు మిక్సీతో అస్సలు పని లేదండి, ఎవరైనా ఈజీగా వేసేసుకోవచ్చు. సూపర్ టేస్ట్ అండి. వేడి వేడి తెల్లన్నంలో తింటే చాలా బాగుంటుంది. ఇప్పుడు దీంట్లో కొంచెం మనం బెల్లం వేసుకుంటే పులుసుకి అనేది టేస్ట్ ఎక్కువ అవుతుంది. కొంచెం తీయ తీయ, కొంచెం పుల్ల పుల్లగా సూపర్ అంటే సూపర్ టేస్ట్ ఉంటుందండి. పాతకాలం nati gudla pulusu ready. వేడి వేడి గుడ్ల పులుసు రెడీ అండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.